తర్వాత నాకు తెలిసి కొంతకాలంగా నేను వాసు గారి దగ్గరికి వెళ్ళి మా గోశాలలో ఒక పెద్ద సమస్య ఉంటే ఆ సమస్యని వారిని కోరడం జరుగుతూ, దాంతోపాటే ఆర్యవైశ్యులకి ఎక్కడ ఈ శవాలు ఎవరన్నా చనిపోయి ఉంటే అద్దెకుండే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కనుక మాకు పర్మనెంట్ స్థలం ఒకటి ఇప్పించమని మేము మురుగా కృష్ణారావు, నేను, తాత మధు వగేరా అందరం కలిసి తిరగడం జరిగింది. తిరిగిన వెంటనే ఆయన స్పందించి మీరు స్థలం వెతుక్కోండి, స్థలం ఖచ్చితంగా నేను ఇప్పిస్తానన్నారు. అలాగే స్థలం వెతుక్కున్నాము, స్థలం ఇప్పించడం జరిగింది. మొత్తం 1 ఇయర్లోనే అది మేము కట్టుబడి చేసుకొని అది ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. అది మంచి కార్యక్రమమే, ఆయన వైశ్యులకి అది చేయటం గొప్పతనం. అలాగే మా గోశాలలో 40 ఏళ్ళుగా సమస్య, మా స్థలము చిక్కుముళ్ళు ఇరుక్కొని ఉండడం వలన దాన్ని బయటికి తీయడానికి ఎవరి వల్ల కాలేదు. అలాంటిది వారికి ఇట్లా గోమాతలు అన్యాయం అయిపోతున్నాయండి, కాబట్టి వాటిని మేము అక్కడ బంధించినట్టుగా అనిపిస్తుంది, అది మాకు ఎంతో పాపం చేస్తుందనే ఉద్దేశంతో మీరు ఎలాగైనా సరే చొరవ తీసుకొని మా కోసం ఇది ఎట్లా కూడా హెల్ప్ చేసి మా స్థలాన్ని మాకు ఇప్పించండి అని కోరటం జరిగింది. వారు సహృదయంతో విని దాదాపుగా 7-8 సిట్టింగ్లు వేసి మొత్తానికి దాన్ని సాధించి మాకు స్థలం ఇవ్వటం జరిగింది. ఆ గోమాతలు కూడా చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అలాంటిది ఆయన మాకు తెలిసి చక్కగా వైశ్యులు అనగానే గౌరవంగా పిలుస్తున్నారు, కూర్చోబెడుతున్నారు, ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా చేస్తున్నారు. కాబట్టి నాకు ఏంటంటే 30 మంది 40 మంది ఉన్నారనుకోండి, దీంట్లో ఒక్కొక్కళ్ళకి ఇవ్వచ్చు, ఒక్కొక్కళ్ళకి పదవులు రాకపోవచ్చు. అది మనం ఈ సంవత్సరం కాదే వచ్చే సంవత్సరం అయినా లేకపోతే రెండో ఏడైనా మాకు ఇవ్వండి అని అడగటంలో ఎలాంటి తప్పు లేదు. అయితే నేనైతే మాత్రం అలాంటి ఉద్దేశపరుని కాదు, నాకు ఎలాంటి పదవులు అక్కర్లేదు. చేసిన న్యాయం ఏదన్నా ఉంటే అది నేను ఎక్కడైనా చెప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నాను. ఇంతతో ముగిస్తున్నాను.
వాసన్న ఏం చేశాడు ఏం చేశాడు అంటున్నారు, అది చాలా తప్పు. వాసన్న గారు చేసింది కాంప్లెక్స్లో పైన అప్స్టైర్కి పర్మిషన్ ఇప్పించింది ఆయన. 20 ఏళ్ళ నుంచి వాళ్ళ వల్ల కాకపోతే పర్మిషన్ ఇప్పించింది ఆయన. ఆరామ క్షేత్రం ఇప్పించింది ఆయన. గోశాలకి స్థలం 40 ఏళ్ళు నాకు తెలుసు, అది 40 ఏళ్ళ నుంచి దాంట్లో స్థలం పేచీగా ఉంటే ఆయనే చూసి చేయించాడు దాన్ని కూడా, గోశాల కూడా. అసలు మీరు ఏదన్నా కానీ పేద ఆర్యవైశ్యుల కోసం అడిగారా వచ్చి? మీ వెళ్ళి నలుగురు ఆయన్ని బ్లేమ్ చేయటమే కానీ మీరు వచ్చి ఏ రోజన్నా వాసన కానీ ఫలానా చేద్దామండి ఫలానా చేయండి అని అడిగారా? ఏమి అడగకుండా బయటికి పోయి ఆయన ఏం చేయలేదు ఆయన ఏం చేయలేదు అంటే అట్లా అడగంది అమ్మాయినా కూడా పెట్టదు. ఏ రోజైనా మీరు మెమోరాండం ఇచ్చి వాసు గారికి ఇట్లా పేద వయసు ఉన్నారండి, వాళ్ళకి ఏదైనా చెయ్యండి అని చెప్పి అడిగితే ఆయన చేయకపోతే అప్పుడు మనం అడగచ్చు. ఏమీ లేకుండా మీ ఇష్టం ఉన్నట్టు ఏదో బయటికి పోయాము మేము మాట్లాడుకున్నాం అనుకుంటే ఎట్లాగా తప్పది. మీరు ఏ రోజైనా కానీ వచ్చి అడగండి. ఎప్పుడైనా కానీ మీకు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన మీకు మాట వింటాడు, మీకు చేస్తాడు. కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా ఆలోచించుకొని ఆర్యవైశ్యులందరికీ మొన్న పట్టాలు పేదవాళ్ళందరికీ పట్టాలు ఇచ్చాడు. ఇంకెవరిని ఉంటే పెట్టుకోమంటున్నాడు. ఎవరికైనా పింఛన్లు రాకపోతే ఆయనే సొంత డబ్బులు ఇచ్చి ఇంటికాడికి వచ్చినా తీసుకెళ్ళి 1 తారీఖు అంటున్నాడు. అలాంటిది నీకు ఎవరు చేస్తారు? ఏ ఎమ్మెల్యే చేస్తాడు? జనార్దన్ గారు చేస్తాడా లేకపోతే ఎంపీ గారు చేస్తారా? వాళ్ళు ఎవరు చేస్తారు? మీరు ఏమి తేలకుండా ఊరు వాసు గారిని అనడం చాలా తప్పు. నమస్కారం అండి.